మీకు తెలుసా brahma Devudu సృష్టిని ప్రారంభించిన రోజు ఏదో? విష్ణుమూర్తి matsya avatharam ఎందుకు ఆ రోజే స్వీకరించాడు? తెలుగువారి పండగ ఉగాదికి ఆ పేరెలా వచ్చిందో తెలుసా? ఉగాది పండగ జరుపుకోవడం వెనుక ఉన్న పురాణ కథను ఎప్పుడైనా విన్నారా? ఉగాది పచ్చడిలో ఆరు రుచులు ఉండడానికి ఉన్న మర్మమేమిటో మీకు తెలుసా? ఈ వీడియోలో ఉగాది పండుగకు సంబంధించిన mythological stories, historical analysis, scientific benefits, ఆచారాలు, వాటి వెనుక ఉన్న నిజాలను ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. So let's get into the video. Hi, hello, నమస్కారం. నేను మీ Sanjana Kaundinya. Ugadi అంటే అందరికీ గుర్తుకు వచ్చేది తెలుగువారి పండగ. తెలుగు సంవత్సరం ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది. చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ కొత్త సంవత్సరంలో రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకొని గ్రహశాంతులు లాంటివి జరిపించుకొని సుఖంగా ఉండడానికి పంచాంగాన్ని వింటారు. ఇప్పుడు శ్రీ క్రోధినామ సంవత్సరానికి ముగింపు చెప్పి శ్రీ విశ్వావసు నామ సంవత్సరానికి స్వాగతం చెప్పే బ్యాక్గ్రౌండ్, ఉగాది విశిష్టత, చరిత్ర గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఉగాది అంటే యుగానికి ఆది అని అర్థం. అందుకే ఈ పండుగకు యుగం ప్లస్ ఆది, యుగాది లేదా ఉగాది అని పేరు వచ్చింది. ఉగాది లేదా యుగాది, సంవత్సరాది అంటే సంవత్సర ప్రారంభం అని కూడా పిలుస్తారు. ఇది హిందూ క్యాలెండర్ ప్రకారం నూతన సంవత్సర దినోత్సవం. యాక్చువల్లీ ఈ సర్కిల్ సిక్స్టీ ఇయర్స్ కలిగి ఉంటుంది. ప్రతి సంవత్సరానికి ప్రత్యేకంగా ఒక పేరు ఉంటుంది. ప్రతి సంవత్సరం మొదటి రోజును ఉగాది అంటారు. ఇక ఒక్కో ఇయర్ కి వచ్చే ఉగాదిని ఒక్కో పేరుతో పిలుస్తారు. లాస్ట్ ఇయర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ Shri క్రోధినామ సంవత్సరం. మరి ఈ ఇయర్ శ్రీ విశ్వావసునామ సంవత్సరం. దీని అర్థం విశ్వానికి సంబంధించిన లేదా ధనం సమృద్ధిగా ఉంటుంది అని చెప్పవచ్చు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ సంవత్సరానికి సూర్యుడు రాజుగా ఉంటాడు. అంటే సూర్యుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల నేచర్ అండ్ సొసైటీలో కొన్ని చేంజెస్ రావచ్చు. ఈ ఇయర్లో ప్రపంచవ్యాప్తంగా సక్సెస్, వెల్త్, పీస్ కలిగిస్తుందనే ఇండికేషన్ గా భావిస్తున్నారు. ప్రతి సంవత్సరం పేరుకు సంబంధించిన విశేషాలు, ఫలితాలను తెలుసుకోవడానికి ఉగాది పంచాంగ శ్రవణం అనేది మన సాంప్రదాయం. ఈ కొత్త ఇయర్లో అందరికీ శుభ ఫలితాలు రానున్నాయని, మెయిన్ గా బిజినెస్ చేసే వారికి మంచి ప్రాఫిట్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని, మీ ఫ్యామిలీ లైఫ్ కూడా హ్యాపీగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పండితులు చెప్తున్నారు. ఉగాది అనే పదాన్ని ఉగా అంటే నక్షత్రాల గమనం మరియు ఆది అంటే ప్రారంభం, నక్షత్రాల గమనం ప్రారంభం. ఈ పండగను చైత్రమాసం మొదటి రోజున హిందూ చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం జరుపుకుంటారు. ఇది సాధారణంగా మార్చ్ ఎండింగ్ లో లేదా ఏప్రిల్ స్టార్టింగ్ లో వస్తుంది. తెలుగు పంచాంగం ప్రకారం చైత్రశుద్ధ పాడ్యమి నాడు కృతయుగం అంటే satya yugam ప్రారంభమైంది. కాబట్టి అప్పటి నుంచి చైత్రశుద్ధ పాడ్యమి రోజును మనం ఉగాదిగా జరుపుకుంటున్నాం.
ఇంకా రాను రాను అదే పండుగగా మారింది. పురాణాల ప్రకారం చూసుకుంటే ఉగాది రోజునే brahma Devudu సృష్టిని స్టార్ట్ చేశాడంట. మరి ఫస్ట్ ఎవరు సృష్టించబడ్డారు? ఫస్ట్ పంచభూతాలు అంటే భూమి, నీరు, గాలి, అగ్ని, ఆకాశం సృష్టించబడ్డాయి. ఆ తర్వాత సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు, నక్షత్రాలు, నదులు, పర్వతాలు రూపుదిద్దుకున్నాయి. ఆ తర్వాత చెట్లు, జంతువులు ఏర్పడ్డాయి. ఇంకా లాస్ట్ కి మనమే. చివరిగా మానవులను సృష్టించాడు. brahma Devudu తన నాలుగు ముఖాలతో వేదాలను పఠిస్తూ సృష్టి మొదలుపెట్టాడు. అందుకే ఉగాది రోజున వేద పారాయణం లేదా ధార్మిక పూజలు చేయడం పవిత్రంగా భావిస్తారు. సృష్టిలో దేవతలు, మానవులు ధర్మబద్ధంగా జీవించేందుకు వేదాలే మార్గదర్శకంగా ఉంటాయి. అయితే ప్రతి కల్పం ముగిసిన తర్వాత brahma Devudu ప్రళయ నిద్రలోకి వెళ్తాడు. ఇక్కడ కల్పం అంటే బ్రహ్మకి ఒక పగలు, రెండు కల్పాలు కలిస్తే ఒక డే. సో ఇవన్నీ అర్థం అవ్వాలంటే డీటెయిల్ గా ఇంకో వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు స్టోరీ కంటిన్యూ చేద్దాం. brahma Devudu సృష్టి రచన పూర్తి చేసుకొని రెస్ట్ తీసుకుంటుండగా హయగ్రీవుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడి దగ్గర ఉన్న వేదాలను దొంగలించి వాటిని పాతాళ సముద్రంలో దాచిపెడతాడు. వేదాలు పోవడంతో ధర్మం నశించిపోతుందని brahma Devudu విష్ణుమూర్తిని ప్రార్థిస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి matsya avatharam తీసుకుంటాడు. విష్ణుమూర్తి matsya avatharam ఎలా తీసుకుంటాడో ఇప్పుడు చూద్దాం. సత్యవ్రత అనే మహారాజు ఉండేవాడు. అతను విష్ణువు భక్తుడు, ఎప్పుడు తపస్సు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు సత్యవ్రతుడు నది ఒడ్డున సంధ్యావందనం చేసుకుంటూ చేతుల్లోకి నీళ్లు తీసుకుంటుండగా ఒక చిన్న చేప అతని చేతుల్లోకి వస్తుంది. అతను ఆ చిన్న చేపను నీళ్లలోనే వదిలేస్తాడు. కానీ ఆ చేప సడన్ గా పెద్దగా అవుతుంది. ఆశ్చర్యపోయిన సత్యవ్రతుడు ఆ చేపను పెద్ద తొట్టిలో ఉంచుతాడు. కానీ అది మరింత పెద్దదై తొట్టికి సరిపోదు. తర్వాత రాజు ఇంకా పెద్ద తొట్టిలో ఉంచుతాడు. కానీ ఇంకా పెద్దగా మారుతుంది. తర్వాత ఒక చెరువులో ఉంచుతాడు. కానీ అది కూడా సరిపోదు. ఇంకా ఏం చేయలేక రాజు సముద్రంలో వదలాలనుకుంటాడు. చాలా పెద్ద ఆకారంగా మారుతుంది. అప్పటికే ఆ చేప మామూలు చేప కాదని విష్ణుమూర్తే అని అర్థమయ్యి రాజు ఆశ్చర్యపడి ఇలా అనుకుంటాడు, ఈ చేప ఎందుకింత పెద్దగా మారుతూనే ఉంది? ఇది యోగ బలం వల్లనా లేక దైవ బలమా అని అనుకుంటాడు. అప్పుడు ఆ చేప అసలు స్వరూపాన్ని చూపించి ఇలా అంటుంది, నీవు తపస్సు చేసుకుంటూ భక్తిగా జీవిస్తుంటే నీకు నా దర్శనం కలిగింది, నేను శ్రీ మహావిష్ణువును అని చెప్తాడు. మత్స్య రూపంలో ఉన్న విష్ణువు రాజుకు ఒక రహస్యాన్ని చెబుతాడు. త్వరలో భూలోకంలో ప్రళయం రాబోతుందని, భూమి అంతా నీటిలో మునిగిపోతుందని చెబుతాడు. ఆ టైంలో రాజు ఒక పెద్ద పడవను నిర్మించి అన్ని మొక్కల విత్తనాలను, జంతువులను మరియు ఏడుగురు ఋషులను, కొన్ని జీవజాతులను కాపాడి తనతో తీసుకెళ్లి మానవ సంతతిని కాపాడాల్సిన బాధ్యత తీసుకోవాలని కోరాడు. ప్రళయం ప్రారంభమయ్యింది. మూడు లోకాలు నీటిలో నిండిపోయాయి.
భూమి మొత్తం అలల మధ్య కదిలిపోతుంది. ఆ సమయంలో సత్యవ్రతుడు, ఋషులు, జంతువులు ఒక పెద్ద పడవలో ఎక్కుతారు. విష్ణుమూర్తి మత్స్యావతారంలో పడవను నడిపించాడు. ఇంకా సత్యవ్రతుడు పడవలోని అన్ని జీవులను, విత్తనాలను రక్షించాడు. చివరికి వరద తగ్గినప్పుడు, అంటే ప్రళయం ముగిసిన తర్వాత, సత్యవ్రతుడు మను అవతారంగా మారి మానవ సంతతిని స్థాపించి భూమిని విత్తనాలతో తిరిగి నింపాడు. తద్వారా సృష్టి యొక్క కొత్త చక్రాన్ని ప్రారంభించాడు. తర్వాత విష్ణుమూర్తి వేదాలను దొంగలించిన హయగ్రీవుణ్ణి సంహరించి వేదాలను తిరిగి brahma Devudiకి ఇస్తాడు. మళ్ళీ brahma Devudu సృష్టి రచన మొదలు పెట్టాడని అదే రోజున మనం ఉగాది జరుపుకుంటామని అంటారు. అలాగే శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధం తర్వాత కలియుగ ప్రారంభాన్ని పాండవులకు చెప్పాడు. కలియుగం మొదలైన రోజే ఉగాది పండగ అని చెప్తారు. చరిత్ర ప్రకారం చూసుకుంటే అప్పట్లో చోళులు, చాళుక్యులు, విజయనగర సామ్రాజ్యం వంటి రాజులు ఉగాదిని చాలా ఘనంగా జరుపుకునేవారట. శ్రీకృష్ణ దేవరాయలు వంటి గొప్ప రాజులు కూడా ఈ రోజు ప్రత్యేక పూజలు చేసి ప్రజలకు ధాన్యాలు, వస్త్రాలు పంచేవారట. ఇంకా అప్పట్లోనే ఉగాదిని మన న్యూ ఇయర్ గా, అంటే నూతన సంవత్సర పండగగా గుర్తించబడింది. వసంత ఋతువు స్టార్టింగ్ లో వచ్చే ఈ ఉగాది పండగను మెయిన్ గా ప్రకృతి పండగగా తెలుగు ప్రజలు భావిస్తారు. ఎందుకంటే శిశిర ఋతువులో ఆకులన్నీ రాలిపోయి చెట్లన్నీ ఖాళీగా మారుతాయి. వసంతం రాగానే కొత్త చిగుళ్ళు వచ్చి ప్రపంచమంతా పచ్చగా మారిపోతుంది. అందుకని ప్రకృతి ఆనందించే సమయంలో జరుపుకునే ఈ పండగే ఉగాది. ఉగాది పండగ రోజు పొద్దున్నే నిద్రలేచి అభ్యంగన స్నానం చేసి కొత్త బట్టలు వేసుకోవాలి. మామిడి తోరణాలు, పూల మాలలతో ఇంటి గుమ్మాలను అలంకరించుకోవాలి. షడ్రుచుల ఉగాది పచ్చడిలో అంతరార్థం ఇప్పుడు చూద్దాం. ఉగాది పండగలో ఇంపార్టెంట్ ఏమైనా ఉంది అంటే అది ఉగాది పచ్చడి. అందులో తీపి, కారం, చేదు, పులుపు, వగరు, ఉప్పు వంటి షడ్రుచుల కలయికే ఈ ఉగాది పచ్చడి. ఇందులో తీపి కోసం బెల్లం, వగరు కోసం అప్పుడే వస్తున్న లేత మామిడి పిందెలు, పులుపు కోసం చింతపండు, రుచి కోసం ఉప్పు, చేదు కోసం లేత వేప పువ్వులు, కారం కోసం పచ్చిమిరపకాయలు వేసి ఈ ఉగాది పచ్చడిని తయారు చేస్తారు. ఇలా పచ్చడి చేసుకోవడానికి వెనుక గల రీజన్ ఏంటంటే ఈ ఇయర్ అంతా మన జీవితంలో ఫేస్ చేసే కష్ట సుఖాలను సమానంగా తీసుకోవాలనే ఉద్దేశం. ఈ పచ్చడి జీవితంలో జరిగే డిఫరెంట్ డిఫరెంట్ ఫీలింగ్స్ ను చెప్తుంది. పచ్చడి ఒక్కొక్క ఇంగ్రీడియంట్ ఒక్కొక్క ఫీలింగ్ మీనింగ్ ఉంది. బెల్లం అంటే తీపి, ఇది హ్యాపీనెస్ కి సైన్. ఉప్పు అంటే జీవితంలో ఉత్సాహం, రుచికి సైన్. వేప పువ్వు అంటే చేదు, ఇది బాధ. చింతపండు అంటే పులుపు, ఇది తెలివిగా ప్రవర్తించాల్సిన సిచ్యువేషన్స్. పచ్చి మామిడి ముక్కలు అంటే వగరు, ఇది న్యూ ఛాలెంజెస్ అంటే కొత్త సవాళ్ళు. కారం అంటే పేషెన్స్ లూజ్ అయ్యే సిచ్యువేషన్స్. ఉగాది పచ్చడిని దేవుడి ముందు పెట్టి పూజ చేసి పిండి వంటలు వంటి నైవేద్యాలు సమర్పించాలి. తర్వాత ఫస్ట్ ఉగాది పచ్చడిని తీసుకోవాలి. మన పండగలు, ఆచారాలు, సాంప్రదాయాల వెనక ఎంతో సైన్స్ దాగి ఉంటుంది.
హెల్త్ పరంగా చూసుకుంటే వసంత ఋతువు స్టార్టింగ్ లో వచ్చే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజీజ్ కు విరుగుడుగా ఈ వేప పువ్వుతో చేసిన ఉగాది పచ్చడి పనిచేస్తుంది. మామిడి చెట్టుకు కొత్తగా వస్తున్న మామిడి చిగురులు తిని కమ్మగా గానం చేసే కోయిల గానం వసంత ఋతువు వస్తుందని చెప్తుంది. తైలాభ్యంగ స్నానం అంటే ఆయిల్ రాసుకొని స్నానం చేస్తారు. ఇది బ్లడ్ సర్క్యులేషన్ ని ఇంప్రూవ్ చేసి స్ట్రెస్ ని తగ్గిస్తుంది. ఇంటి గుమ్మానికి మామిడి ఆకులతో అలంకరిస్తారు. ఇవి గాలి శుద్ధి చేసి నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తాయి. అవే మామిడి తోరణాలు అంటారు. ఉగాది పచ్చడిలో ఉన్న ఆరు రుచులు తినడం వల్ల జీవితంలో అన్ని అనుభవాలను సమానంగా స్వీకరించే బలాన్ని ఇస్తుంది. మామిడి ముక్కల్లో విటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. వేపపూతలో యాంటీ బ్యాక్టీరియల్ క్వాలిటీస్ ఉండడం వల్ల బాడీని క్లీన్ చేస్తుంది. బెల్లం డైజెస్టివ్ సిస్టమ్ ని క్లీన్ చేసి డిటాక్స్ చేస్తుంది. కారం బ్లడ్ సర్క్యులేషన్ ని ఇంప్రూవ్ చేసి బాడీ హీట్ ని తగ్గిస్తుంది. ఇంకా ఆ రోజు ఏమేం జరుగుతాయంటే పంచాంగ శ్రవణం. ఇక ఉగాది సాయంత్రం తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆలయాల్లో పంచాంగ శ్రవణం కన్నుల పండుగ జరుగుతుంది. పంచాంగ శ్రవణం ద్వారా నూతన సంవత్సరంలో గ్రహగతులు ఎలా ఉన్నాయి, దేశంలో పంటలు ఎలా పండుతాయి, వర్షాలు ఎలా కురుస్తాయి అనే వాటిని తెలుసుకోగలుగుతాం. అలాగే మన వ్యక్తిగత ఫలితాలను, గ్రహగతులు వంటి విషయాలను కూడా తెలుసుకుంటాం. ఇలా తెలుసుకోవడం వల్ల ఏమైనా గ్రహాలకు పరిహారం చేయాల్సి వస్తే ముందుగా చేయించుకోవడం వల్ల గ్రహగతుల వల్ల కలిగే బాధ నుంచి ఉపశమనం పొందవచ్చు. మన తెలుగు రాష్ట్రాల్లో ఉగాది పండుగ రోజు సాయంత్రం కవి సమ్మేళనం అద్భుతంగా జరుగుతుంది. ఈ రోజున కవులు, పండితులను ప్రభుత్వం వారు సత్కరిస్తారు. తిరుమల శ్రీనివాసుని ఆలయంలో ఉగాది రోజున ప్రత్యేక పూజలు, ఉత్సవాలు జరుగుతాయి. సుప్రభాత సేవతో రోజు ప్రారంభమవుతుంది. ఆలయంలో ఉగాది ఆస్థానం, ఉదయస్తోత్ర పారాయణం జరుగుతుంది. స్వామివారికి ప్రత్యేక అలంకారం చేసి పచ్చడి, పానకం, చక్కెర పొంగలి వంటి ప్రత్యేక ప్రసాదాలు సమర్పిస్తారు. ఉగాది పంచాంగ శ్రవణం ప్రధాన ఆలయంలో నియర్ బై హాల్లో నిర్వహిస్తారు. కళ్యాణ మండపం, మహతి ఆడిటోరియం లాంటి ప్లేసెస్ లో సాంస్కృతిక ప్రదర్శనలు, సంగీత, నృత్య కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ రోజు ఎక్కువ మంది భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు తిరుమలకు వస్తారు. పండగలు, సాంప్రదాయాలు అస్సలు మర్చిపోవద్దు. పండగలు మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకలు. మనం మనకు ఉన్నంతలో ప్రతి పండగను సాంప్రదాయంగా జరుపుకోవడం వల్ల మన ఫ్యూచర్ జనరేషన్స్కి ఏ పండగ ఎలా జరుపుకుంటారో తెలుస్తుంది. అందుకే మన భావితరాలకు మన సంస్కృతి సాంప్రదాయాలను భద్రంగా అందించిన వాళ్ళం అవుతాము. ఉగాది అంటే కొత్త ఆశల పండగ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. చివరిగా మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ వీడియోలో ఉన్న డిజిటల్ ఆర్ట్స్ అన్నీ నేను చేసినవే. ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. Thank you. ఇంకా మంచి కంటెంట్తో మళ్ళీ కలుద్దాం.